హాయ్ అండి, మరో కూరతో మీ ముందుకు వచ్చేసానండి. జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి జీలకర్ర వేసేసుకుని ఈ ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ వేసి కచ్చాపచ్చా కింద మనం మిక్సీ పట్టేసుకుందాం. బాగా మెత్తగా కాదండి, ముక్క ముక్కల కిందే మిక్సీ పట్టేసుకుందాం. ఇదైతే చింతపండు పులుసు. శుభ్రంగా చింతపండునంతా పులుసు తీసేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని ఆ గిన్నెలోకి అయితే వేసేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసేసుకుని గిన్నెలోకి వేసేసుకుందాం. అది మరుగుతూ ఉంటుందండి. ఇది అసలు ఎందుకో మీరైతే చూసేద్దరు కానీ బెల్లం, కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసుకుని బాగా మరగపెట్టేద్దామండి. అదేనండి గుమగుమలాడే గుమ్మడికాయ పులుసు కోసం ఇదంతా రెడీ చేసేస్తున్నాం అనమాట. నేనైతే ముక్కలు వేసేసుకుని ముక్కలు ఉడికిన తర్వాత పులుపు అన్నీ వేసేదాన్ని, పులుపు బెల్లం అన్నీ వేసేదాన్ని. ఇది అక్క స్టైల్ కూర. ఇలా కచ్చాపచ్చా కింద మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ మరుగుతున్న వాటర్లో అదేనండి చింతపండు పులుసు ఉంది కదా, మరుగుతుంది, అందులో అయితే వేసేసుకుందాం. వేసుకుని ఇది కూడా బాగా మరగనిద్దామండి మూత పెట్టేసుకుని. ఇది మరిగేటప్పుడు మనం శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. మరిగి చింతపండు దాంట్లో వేసేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల పులుపు, కారం, తీపి కూడా ముక్కకి, గుమ్మడికాయ ముక్కకి బాగా పడుతుంది. నాకు అలా తెలియక ముందు ముక్కలు ఉడకబెట్టేసి తర్వాత వేసేదాన్ని. ఎలా అయినా కొంచెం ముక్క చప్పనిస్తుందండి అలా అయితే. ఇలా అయితే సమానంగా ముక్కకు అన్నీ కూడా పడతాయి. ముక్క కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈసారి అయితే ఇలాగా మీరు రెడీ చేసేయండి కూరని, చాలా చాలా బాగుందండి. ఇది అక్క స్టైల్ కూర. నేను వండింది కూడా మన ఛానల్లో ఉందండి. నేను మట్టి కుండలో వండాను గుమ్మడికాయ పులుసు కదా, పండక్కి వండానండి, పెద్ద పండక్కి. ఇప్పుడైతే అక్క ఇలా వండమ్మ బాగుంటుంది అన్నారు, ఇలాగే వండానండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడైతే ముక్క కూడా ఉడికిపోయింది. దించి పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని మూకుట్లో ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయలు బాగా చితక కొట్టేసి ఆ వేడిగా మరిగే నూనెలో వేసేసుకుని వేపేసుకుందామండి. ఇది వేగుతూ ఉంటుంది. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయటం మర్చిపోతున్నట్టున్నారు. మీరు లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల ఇలాంటి తెలియని వాళ్ళకి కూరలు అవి ఉపయోగపడతాయి. లైక్ చేయండి, ఓకేనండి. ఇప్పుడైతే ఇది వేగిన తర్వాత ఆవాలు కూడా వేసేసుకుని వేపేసుకుందాం.
ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు కొంచెం మినపప్పు వేసి వేపేసుకుని ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. బాగుంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఈ తాలింపు చూస్తుంటే తెలియట్లేదా? అక్క అయితే వెల్లుల్లిపాయ గుడ్లు బాగా ఎక్కువ వాడతారనమాట. చూడండి, అది ఏగిపోయింది. వెల్లుల్లిపాయలు పప్పు.